పేరు పెట్టింది, ఈ కాబోదు అనే పేరు. ఆ పేరుకి అర్థం ఏంటంటే మహిమ పోయేను, ప్రభావము పోయేను అని పేరు పెట్టింది. అంటే ఆమె ఏ విషయం మీద దుఃఖపడుతుంది? తన మనస్సు ఏది పోగొట్టుకున్నాననే బాధను వ్యక్తం చేస్తుంది. భర్తను కాదు, మాంగారిని కాదు, కుటుంబంలో ఉన్న వ్యక్తులు పోయారనే బాధ కాదు, దేవుని మహిమ పోయిందనే బాధ ఆమెను కాల్చివేసింది. అంటే ఇప్పుడు తన మనస్సు, తన యొక్క దృష్టి దేని మీదకి వెళ్ళింది? పోయిన ప్రభావము మీదకి వెళ్ళింది. ఉండవలసిన మహిమ ప్రభావం ఏదైందే అది పోయింది అనేటువంటి దుఃఖము ఆమె కలిగిందంట. ఈరోజు నేను అడుగుతాను జాగ్రత్తగా, జీవితంలో ఆ పినిహాసు భార్య మనమే అయితే మన జీవితంలో ఆత్మీయమైనవి ఎన్ని పోగొట్టుకుంటున్నాం? ఆత్మీయత విషయాల్లో ఆత్మీయకరమైన అనుభవాలు ఎన్ని పోగొట్టుకుంటున్నాం మనం మన దినాల్లో? హల్లెలూయా. నీ దృష్టి దాని మీదకి ఎప్పుడైనా వెళుతుందా? ఒక ముక్కు పుడక పోయిందనుకోండి, ఎంత గందరగోళం చేస్తావు? నీ పిల్లది ఏదైనా ఒక పట్ట పోయిందనుకోండి, వాళ్ళని కేకేసి వీళ్ళని కేకేసి ఎక్కడ ఆటలాడింది అక్కడికి నెతికేసి ఇల్లంతా నెతికేసి ఎవడో దొబ్బేయడేమని గోలు గోలు చేసి ఎంత ఆలోచన చేస్తావు నువ్వు? ఆఫ్టర్ ఆల్ ఒక 500 రూపాయలు చేసే విలువ కలిగింది పోతే అంత తాతాలాడిపోయే నీవు నీ జీవిత అనుభవంలో, నీ ఆత్మీయ స్థితిలో దేవుని మహిమకరమైన విషయాల్లో ఎన్ని పోగొట్టుకుంటున్నావు నువ్వు? దేవుని సమయాన్ని, దేవునితో గడిపే ప్రార్థనా సమయాన్ని, దేవునితో గడిపే వాక్య సమయాన్ని, నీ ఆత్మీయతలో నువ్వు కలిగి ఉండవలసిన యథార్థతను, నీతిని, సత్యాన్ని, ఎన్ని విషయాలు ఉన్నాయండి ఆత్మీయతలో దేవుని ద్వారా పొందుకోవలసినవి. ఈ వీటిలో ఎన్ని పోగొట్టుకుంటున్నావు నువ్వు? ఏలోక సంబంధమైన వాటిని ప్రేమించి, హల్లెలూయా, ఎన్ని నీ జీవితంలోంచి కోల్పోతున్నావు? ఎప్పుడైనా దుఃఖపడుతున్నావా? బాధపడుతున్నావా? ఎన్ని పోయినా దేవుడు తిరిగి ఇవ్వగలుగుతాడండి నీకు. హల్లెలూయా. నీ ఆస్తే పోగొట్టుకున్న రెండింతలు దేవుడు తిరిగి ఇవ్వగలుగుతాడండి యోబుకి ఇచ్చినట్లు. హల్లెలూయా. నువ్వు సమస్తము కోల్పోయావా, తిరిగి మరలా రెట్టింపు దేవుడు ఇవ్వగలుగుతాడు. కానీ నీ ఆత్మాభిషేకాన్ని పోగొట్టుకున్నావా? నీ రక్షణ పోగొట్టుకున్నావా? ప్రభుతో ఉండే సమయాన్ని పోగొట్టుకుంటున్నావా? ఎవడు దాన్ని తిరిగి ఇవ్వలేడండి. హల్లెలూయా. దుష్టుడు దాన్ని సంహరిస్తున్నాడేమో, దుష్టుడు దాన్ని దోసుకుంటున్నాడేమో, నీ నుండి ప్రభావము పోతుందేమో, ఆత్మాభిషేకం పోతుందేమో, దేవునితో ఉండే సమయాన్ని కోల్పోతున్నా నేను అని ఎప్పుడైనా దుఃఖముతో యెహోవా సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావా? హల్లెలూయా. ఈ దృష్టి నీకుందా ఎప్పుడైనా? కంటికి కనబడే వస్తువు పోయిందని బాధపడుతున్నావు తప్ప ఆత్మీయ జీవితంలో ఎన్ని పోగొట్టుకుంటున్నావు? దేవుని సహవాసములో, దేవుని వాక్యము ద్వారా వచ్చే ఎన్ని ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నావు? లోబడక, మాట వినక, చెప్పింది చేయక ఎన్నిటిని కోల్పోతున్నావు నువ్వు? వీటి గురించి అయినా దుఃఖం ఎప్పుడైనా పడ్డావా?
చింత ఎప్పుడైనా పడ్డావా? అయ్యో నేను ఈరోజు దేవునితో ఉండే సమయాన్ని పోగొట్టుకున్నాను, ప్రార్థన చేసే సమయాన్ని పోగొట్టుకున్నాను, నా రక్షణ నాతో ఉందా, విశ్వాసము నాలో ఉందా, నిరీక్షణ నాలో ఉందా, దేవుని మీద నమ్మకము నాలో ఉందా? అవి పోతే నువ్వు ఎంత ప్రార్థన చేసినా ప్రయోజనం ఏముంది? విశ్వాసము గలవాడే చిన్న ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతం చేస్తాడు. నీ విశ్వాసమును బట్టియే నీ కార్యం చేస్తాడు అన్నాడు దేవుడు. హల్లెలూయా. ఆ విశ్వాసం పోతే ఎంత ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు? నీ దృష్టి ఇహలోక వస్తువులు పోయిన దాని మీద కాదండి, దేవుడు మరలా ఇస్తాడు అవసరమైతే. హల్లెలూయా. ఏం పోగొట్టుకున్నావో దాన్ని దేవుడు మరలా తిరిగిస్తాడు. నీ విశ్వాసం బాగుంటే, నీ భక్తి బాగుంటే, నీ దృష్టి ఏం కోల్పోయానో దాని మీదకి వెళ్ళి, అయ్యా నేను ఇది కోల్పోయానయ్యా, యెహోవా సన్నిధిలో మోకరించి, అయ్యా నేను ఈ భాగ్యాన్ని పోగొట్టుకున్నాను, నేను ఈ ధన్యతను పోగొట్టుకున్నానయ్యా, నాకు మరలా తిరిగి ఇవ్వి. దావీదు.